2-3 days back, 2-3 days కాదు కానీ ఒక 4-5 డేస్ బ్యాక్ ఇన్స్టాగ్రామ్లో కళ్యాణ్ వచ్చి ఫోన్ నాకు సర్ప్రైజ్గా గిఫ్ట్ ఇచ్చారని మనకి స్టోరీలో పెట్టాడు. అప్పటి నుంచి ఎవరు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, ఎవరు ఇచ్చారని ఫ్యాన్స్ వాళ్ళకు వాళ్ళే ఏదో ఒకటి ఊహించుకుంటా ఉన్నారు. నిజంగా ఆ ఫోన్ ఎవరు ఇచ్చారో ఎవరికి తెలియదు. కళ్యాణ్ అయితే ఇప్పటివరకు ఎక్కడా చెప్పలేదు. కొంతమంది తనూజ ఇచ్చిందా, లేకపోతే మీ రిలేటివ్స్ ఎవరైనా ఇచ్చారా, మీ కజిన్ సిస్టర్ ఇచ్చిందా, మీ ఫ్రెండ్స్ ఇచ్చారా అని వాళ్ళకు వాళ్ళే కామెంట్స్లో దిక్కు తెలియకుండా అడుగుతున్నారు. స్టోరీస్లో కూడా, అంటే కళ్యాణ్ ఫ్యాన్ పేజెస్ చాలా ఉంటాయి కదా, వాళ్ళ ఫ్యాన్ పేజెస్లో కూడా ఎవరు ఇచ్చారు, సిగ్గుపడకు చెప్పు, తనూజ ఇచ్చిందా, ఇలా టీజ్ చేస్తున్నారనమాట. అదే క్వశ్చన్ని కామెంట్లో ఒక ఫ్యాను అడిగారు, ఎవరు ఇచ్చారు చెప్పయ్యా, మీ ఫ్యాన్స్ అల్లాడిపోతున్నారు, ఫోన్ ఎవరు ఇచ్చారో తెలియక అని చెప్పి అడిగితే దానికి ఆన్సర్ అయితే చేశాడు, రిప్లై ఇచ్చాడనమాట. నేను ఆ రిప్లైని కూడా స్క్రీన్ షాట్ తీసి పోస్ట్ చేస్తున్నాను, చూడండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఏమి రిప్లై ఇచ్చాడో. కళ్యాణ్కి సంబంధించిన మంచి మంచి అప్డేట్స్ అయితే నేను ఈ పేజ్లో ఇస్తుంటాను, మీరు ఫాలో అవ్వచ్చు. మిమ్మల్ని అయితే డిసప్పాయింట్ చేయను. ఆన్సర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టాను చూడండి. కొంతమంది ఏమో యూఎస్ఏ నుంచి కళ్యాణ్ని బాగా అభిమానించే వాళ్ళు పంపించారని మనకి చెప్తున్నారు కొంతమంది తెలిసిన వాళ్ళు. మరి అది నిజమో కాదో మనకి తెలియదు. ఏం రిప్లై ఇచ్చాడో మీరు చూసారు కదా. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.